ఈసారి హార్దిక్ ఢిల్లీతో మ్యాచ్ ఓడిపోవడానికి ఎవ్వరు కారణం అని చెప్పాడో తెలిస్తే మీ మైండ్ బ్లాంక్ అయిపోతుంది ఫ్రెండ్స్. సార్ గారు ఎవరి పేరు చెప్పారో తెలుసా? ముంబై ఓటమికి తిలక్ వర్మ కారణమట. తిలక్ సరైన ఇంటెంట్ చూపించకపోవడం వల్లే మ్యాచ్ ఓడిపోయాం అని అన్నాడు. వావ్, నువ్వు సూపర్ హార్దిక్. ముంబై టీంని గెలిపించడానికి చివరి వరకు పోరాడింది తిలక్ వర్మ. ముప్పై రెండు బంతుల్లోనే అరవై మూడు రన్స్ చేసి ముంబై టీం నుండి హైయెస్ట్ స్కోర్ చేసింది తిలక్ వర్మ. అయినా తిలక్ వర్మ వల్లే ఓడిపోయామని చెప్పడం అయితే నిజంగా ఫెంటాస్టిక్, మైండ్ బ్లోయింగ్, పిచ్చెక్కిపోతుంది అసలు. దీనికి మళ్ళీ ఎక్స్ప్లెనేషన్ కూడా ఇచ్చావు చూడు, నెక్స్ట్ లెవెల్. అక్షర్ పటేల్ లాంటి బౌలర్ బౌలింగ్ లో భారీ షాట్లు కొట్టాల్సింది. గేమ్ కి సంబంధించి సరైన అవేర్నెస్ లేకపోవడం వల్లే మేం మ్యాచ్ కి దూరం అయ్యాం అని అన్నాడు. ఫస్ట్ యాజ్ ఏ కెప్టెన్ గా నీకున్న అవేర్నెస్ అయితే దండాలు స్వామి. ఒకరిని అనే ముందు మనం ఏం చేసామో కూడా చూసుకోవాలిగా. ఆ అవేర్నెస్ మనకొద్దు. ఎదుటోడి తప్పుల గురించి మాట్లాడాలి కానీ మన తప్పుల గురించి మాట్లాడతామా? తప్పు కదా. బట్ నేను మాట్లాడతాను సార్. హార్దిక్ సార్, మీరు ఇరవై నాలుగు బంతుల్లో నలభై ఆరు కొట్టారు, strike rate one ninety one. ఇక మీరు గేమ్ అవేర్నెస్ లేకుండా ఆడాడు అన్న తిలక్ వర్మ ముప్పై రెండు బంతుల్లో అరవై మూడు రన్స్ కొట్టాడు, strike rate one ninety six. ఇప్పుడు మీరు చెప్పండి సార్, ఎవరి బ్యాటింగ్ వల్ల మ్యాచ్ ఓడిపోయింది? టీంలో ఉన్న ప్రతి ఒక్కరూ మ్యాచ్ గెలిపించడానికి కష్టపడాలి. మరీ ముఖ్యంగా కెప్టెన్ అయిన నువ్వు మ్యాచ్ గెలిచేంత వరకు క్రీజ్ లోనే ఉండాల్సింది. మంచి స్టార్ట్ లభించిందిగా నీకు, మరి నువ్వెందుకు చేతులెత్తేసి వెళ్ళిపోయావు? మనం ఆడం, ఆడిన వాళ్ళకి పేరు రానియం. ఒక టీం కి కెప్టెన్ గా నువ్వు చేస్తున్న అద్భుతమైన కార్యాలు ఇవి. నువ్వు నీ కెప్టెన్సీ. మరి చివరి మ్యాచ్ లో పది బంతులాడి పది రన్స్ చేసావుగా, అప్పుడేమైంది నీ ఈ గేమ్ అవేర్నెస్? ఫస్ట్ బాగా ఆడిన వాళ్ళని బాగా ఆడాడని మెచ్చుకో. ఒక కెప్టెన్ కు ఉండవలసిన మినిమం క్వాలిటీ అది. తిలక్ ని మెచ్చుకున్నావు, ఎలా? నీ వల్లే మ్యాచ్ ఓడిపోయింది కానీ నువ్వు బాగా ఆడావని. ఇదెక్కడి ఎంకరేజ్మెంట్ సార్? నాకైతే అస్సలు అర్థం కావట్లేదు. ఒకరికి పేరు వస్తుందంటే తట్టుకోలేని మెంటాలిటీ నీది. నువ్వు ఒక కెప్టెన్వి. ఫైనల్ గా నేను చెప్పొచ్చేది ఏంటంటే హార్దిక్ సార్, మీలో కెప్టెన్సీ బాధ్యత నిర్వహించే క్వాలిటీస్ అస్సలు లేవు. ఇదైతే ప్యూర్లీ నా పర్సనల్ ఒపీనియన్. మరి మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోలో నేను చెప్పింది రైట్ అనిపిస్తే మాత్రం వీడియోకి తప్పకుండా లైక్ కొట్టండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోవచ్చుగా ఫ్రెండ్స్.